లార్డ్. ఆది కాండము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చూసుకుందాం. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని యుండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను, అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ లేయా ద్వేషింపబడుతుంది, లేయా చిన్న చూపు చూడబడుతుంది, ఆమె బాధలో ఉంది, దుఃఖంలో ఉంది. దేవుడు ఆమెను దర్శించినాడు. మొదటగా ఒక కుమారునిచ్చినాడు రూబేను, రెండవగా ఒక కుమారునిచ్చినాడు షిమ్యోను, తర్వాత మూడో కుమారుని కూడా ఇచ్చినాడు లేవి అనే కుమారుని. హల్లెలూయా. లేవి అనగా హత్తుకొనును అని అర్థం. ఈసారన్నా నా భర్త నన్ను హత్తుకుంటాడేమో అని ఆశపడతా ఉంది, కానీ ఆమె ఆశ తీరడం లేదు. యాకోబుకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు లేయా, రెండో భార్య పేరు రాహేలు. లేయా కొంచెం జబ్బు కళ్ళు కలిగిన వ్యక్తిగా, కొంచెం డల్లుగా, కొంచెము అందహీనంగా ఉంది. చిన్న భార్య రాహేలు అందగత్తెగా ఉంది. యాకోబు అందగత్తె అయిన చిన్న భార్యను ప్రేమించినాడు, కానీ పెద్ద భార్యను అంతగా పట్టించుకోలేదు. లేయా దేవునికి ప్రార్థన చేస్తుంది, ప్రభువా నేను ఎందుకు ఇలా ఉన్నాను, నా జీవితం ఎందుకు ఇలా ఉందని దేవునికి మొరపెట్టుకుంటే మొదట ఒక కుమారుడు, రెండో కుమారుడు, మూడో కుమారుడు పుట్టినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఈరోజు నీవు ద్వేషింపబడుతున్నట్లయితే దేవుడు కూడా నీకు సహాయం చేస్తాడు. దేవుడు నిన్ను కాపాడుతాడు, నీకు ఘనతనిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, చక్కటి ఐశ్వర్యం ఇస్తాడు, నీకు గర్భఫలాన్ని ఇస్తాడు, భూఫలాన్ని ఇస్తాడు. నిన్ను అభివృద్ధి పరిచి నిన్ను చిన్న చూపు చూసేవారు ఎదుటే నిన్ను హెచ్చిస్తాడు. ఇక్కడ చూసినట్లయితే లేయా మూడో కుమారుని కని లేవి అని పేరు పెట్టింది. ఆమె ఏ ఆశ ఏంటంటే నా భర్త నన్ను హత్తుకుంటాడేమో అని లేవి అని పేరు పెట్టింది. హత్తుకొనుట అనే అర్థము లేవి పదానికి వస్తుంది. అయితే ఎంతసేపు భర్త హత్తుకోవాలి, భర్త ప్రేమించాలనే చూస్తుంది తప్పితే దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, యేసయ్య నా కోసం సిలువలో మరణించినాడు, యేసు ప్రభు వారు నన్ను ప్రేమిస్తున్నారు, ఆయన ప్రేమ గొప్పది అని దేవుని వైపు చూడట్లేదు. కొంతమంది ఎప్పుడు కూడా మనుషుల వైపు చూస్తూ ఉంటారు. ఎవరో నన్ను ప్రేమించాలి, ఎవరో నన్ను ఆదుకోవాలి, ఎవరో నన్ను ఆశ నన్ను దీవించాలి, ఎవరో నాకు సహాయం చేయాలని మనుషుల వైపు చూస్తూ ఉంటారు. మనుషులను నమ్ముకొనుట కంటే రాజులను ఆశ్రయించుకుంటే యెహోవాను ఆశ్రయించుట మేలని కీర్తన గ్రంథంలో రాయబడింది. నీవు దేవుని వైపు చూడు, మనుషుల వైపు చూడకు. మనుషులు కొద్ది కాలమే ప్రేమిస్తారు, ఏదన్నా ఉంటే ప్రేమిస్తారు. ఏది ఉన్నా లేకున్నా నిన్ను ప్రేమించేది జీవం కలిగిన దేవుడు మన యేసయ్య నీకోసం ప్రాణం పెట్టినాడు. హల్లెలూయా. నీవు ఏది అడిగినా ఆయన నీకోసం చేయగలడు. హల్లెలూయా. బలహీనపడొద్దు, కృంగిపోవద్దు. నీకోసం ప్రభు ఏదన్నా చేయగలడు. హల్లెలూయా. నిన్ను అభివృద్ధి పరచడానికి ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా, ఎంత గొప్పదైనా సరే ప్రభు నీకోసం చేయగలడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీకోసం అన్ని కార్యాలు చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఎందుకు ద్వేషింపబడుతున్నారో, ఎందుకు తక్కువ చూపు చూడబడుతున్నారో, ఏ విషయంలో బలహీనపడుతున్నారో తెలియదు. నీవు వారిని దర్శించి అభివృద్ధి పరచండి. మంచి ఆశీర్వాదం, ఐశ్వర్యం, దీవెన ఇవ్వండి. ఎక్కడైతే వారు హీనపరచబడ్డారో, ఎక్కడైతే అవమానపరచబడ్డారో అక్కడనే వారిని అభివృద్ధి పరిచి నిలబెట్టుమని, దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు నాకు తెలియజేయండి. ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో ప్రార్థన జరుగుతుంది. మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి. కింద నంబర్ ఉంది కదండి, double eight zero one eight double two triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల అదే నంబర్కి ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.